అమ్మ మీరు మాట్లాడకూడదు, అతను తీసుకొచ్చేద్దాం, వెళ్ళిపోతారు. చాలా మంది వచ్చి చీరాల నుండి శ్యామ్ గారు వైసీపీకి రాజీనామా చేశారు. రాష్ట్ర కార్యదర్శి, క్రైస్తవ నాయకులు ఈ రోజు మరి షర్మిలమ్మ గారి చేతుల మీదుగా వారు పార్టీలో చేరాలని చెప్పి బాపట్ల శ్యామ్ శ్యామ్ గారికి స్వాగతం. కానీ okay okay thank you thank you okay go. Okay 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 now go back please.
Guntur జిల్లా Y S R Congress party S C cell president Bandaru Saibabu గారు ఆ పార్టీకి రిజైన్ చేసి ఈ రోజున షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు.
చెక్. వాస్తవానికి ఇది కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం, కానీ ఇక్కడికి వచ్చిన యువతను చూస్తుంటే మళ్ళీ యువత అంతా కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. యువతను చూస్తుంటే పెద్దవాళ్ళందరికీ నూతన ఉత్సాహం వస్తుంది. ఇకపోతే.